ఎందుకురామయ్యా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు ఏం లేదు మా ఇంటికి గొడ్ల చావడికి పైకప్పులు దీంతో వేద్దామా అని ఇందులో ఆలోచించడానికి ఏముంది చార్మినార్ ఆర్టిస్ట్ వస్తుంది మీ బావా ఈ బ్యాంక్ వాళ్ళు టయానికి వస్తే టీ బ్రేక్ అంటారు లేట్గా వస్తే లంచ్ బ్రేక్ అంటారు త్వరగా పదా ఇదిగోండి సార్ మీరు అడిగిన డబ్బు ఎవరు É boa, pelo గోల్డ్ తెలుసు ఫోర్ క్యారెట్స్ క్యారెక్టర్ బావా తెలిసొచ్చిన కాలానికి ఫైటింగ్ వచ్చి అల్లుడు వస్తున్నాడు మొదటిసారి మా గాడికి అప్పుడు బాగా ఇదే ఆడదానిగా పుట్టుంటేనా బావా సొంత మనుషులు కూడా చేయని సాహసం చేసాడు వీడే మన నల్లుడు చెప్పే నన్ను నమ్ము కులం కుటుంబం మాత్రం బావా టాలెంటు టైమింగ్ ఉన్నవాడు తోడు అప్పటి జస్ట్ అవ్వచ్చు తప్పంతక్షణం ఈ రోజుల్లో నీ వాడు ఉన్నాడంటే నీ నమస్కారం సమయానికి వచ్చి సాయం చేసా బాబు చాలా థ్యాంక్స్ అయ్యో నాకు పొగర్తలు అంటే చెడ్డ చిరాక డబ్బు సంపాదించడం ఈజీ కాపాడుకోవడం కష్టం జాగత్త సరే కానీ ఎందుకు మీరు ఊట్లు బొప్పట్లు తెలుసు పుల్లట్లు తెలుసు ఏ ఏమిటి లేటండి నేనైతే ఎప్పుడు వినలేదు అబ్బాయిని పూర్తిపేరు పర్వతనే పాపారావు అండి మా తాతగారి పేరే నా పేరు అంటే మన పర్వతలేని కమాసా అబ్బే చౌదరీస్ అండి అబ్బా రెండు ఒకటే మనం మనం కూడా ఒకటే ఆహా చూశారా కులాం అంటే ఏంటో తెలియకుండా పెంచారు మా ఇంట్లో ఫిలోగు బాబు ఇనోసెంట్ పేరెంట్స్ ఏం చూస్తున్నావు బాబు గ్రూప్స్ క్లియర్ చేసేయనండి రేప అప్పు పోస్టింగ్ ఇంట్లో పెళ్లి సబ్బతలు కూడా చూస్తారు అబ్బేమని చెప్ప బావా వయసులో ఉన్న బ్యాచ్ లో ఉన్న భలే అయ్యో ఇదిగో అబ్బాయ్ రేపు మా ఇంట్లోని పెళ్లి చూపు అయ్యో రేపేనా మరి మా ఇంట్లో వాళ్ళు వాళ్ళందరిని కూడా తీసుకుని మా ఇంటికి వస్తున్నాం మా అమ్మాయిని చూస్తున్నాం ఇష్టం రండే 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 టైం వచ్చేసారి వచ్చాం కానీ పెళ్లి చూపులేంటి అవుట్ లో పెట్టారు మా ఇల్లుండే మా అవుట్ లో ఉంటేను ఇంతకీ వాడు మనకు సరే తువుతారు ఇల్లు కట్టి వందేళ్ళు అవుతుందండి వందేళ్ళ నుంచి ఇంకో కొంప కొనలేదా అక్కయ్ ఆస్తుల గురించి అడుగుతున్నాను అబ్బాయి వద్దా అడగద్దా ఏమో అక్కయ్ నా మటికి నాకైతే చెరగని చిరునవ్వే తరగని ఆస్తి అల్లుడు గారు ఆధునికంగా ఉన్నాయి ఆధునికంగా ఉంటే సరిపోవమ్మా ఆర్థికంగా కూడా చూసుకోవాలి కదా అందుకే మేము వచ్చాం ఇంతకే మీదే బిజినెస్ తరతరాలుగా మాది పొగాకు వ్యాపారం కాల్చేవారు ఉన్నంత వరకు మాకు ఏ డోకా లేదు మరి మీది మాది అగరబత్తుల వ్యాపారం పీల్చేవాళ్ళు ఉన్నంతవరకు మాకు కూడా దోక లేదు మా గారు ఇంకా ఆలస్యం ఎందుకు అమ్మాయిని రమ్మందాం ఏమంటారు అక్కాయ్ అబ్బాయ్ అమ్మాయ్ కనబడుతుందిలే అక్కాయ్ అరి ఓకే ఏంటిది స్టీల్ గ్లాసులు అండి కొత్తవి మీకోసమే తెప్పించాం స్టీల్ గ్లాస్ ఎట్టుంటదా మా ఇంట్లో అన్ని ఎండి గ్లాసు లేలే గ్లాసులు పాలేళ్ళకి ఇచ్చేసి పాతికేళ్ళు అయింది కౌంటర్ వద్దు గొప్ప సంబంధం పెద్ద కోళ్ళు సుహాసిని ఎనభై ఐదు కేజీలు రెండో కోళ్ళు పద్దు డెబ్బై ఆరు కిలోలు మరి చిన్న కోళ్ళు నూట పద కేజీల బంగారం ఆ విషయంలో మాదే పై చేయండి కంగారు పడకండి చలపతి గారు అక్కయ్య చెప్పింది వాళ్ళ బరువు ఒకటే కాదు వాళ్ళ కట్నం కింద తెచ్చిన బంగారం అక్కయ్య మీరు తగులుకోండి థ్యాంక్స్ అబ్బాయ్ ఇదిగో నేను ఒక విషయం ముందే ఓపెన్ గా చెప్పేస్తున్నా మేం అసలే బెజవాడాళ్ళం మాకు కొంచెం సాంప్రదాయాలు పట్టింపులు ఎక్కువేలే అయ్యో మాకెందుకు తెలియదండి బెజవాడంటేనే పైన అమ్మవారు కింద కాంట్రవర్సీ మీరేది చెప్తున్నారు చూడండి మా ఆచారం ప్రకారం పెళ్లి కూతురికి పెళ్లి చూపుల్లో తులాభారం వేసి ఎంత తూగితే అంత బంగారం మా ఇంటికి దేవాలి

కనీసం పోగడం కూడా లేదు ఏంట్రా బంగారం ఇంట్లో ఎంతైనా బంగారం సర్లే మిగతాది క్యాష్ తో అడ్జస్ట్ చేసేసుకుందాం అలా అన్నారు బాగుంది రాగాకుతో పోగేసి నచ్చింది మొత్తం సీజ్ చేసి సీల్ వేయండి నేను స్టాంప్ వేసి పెడతాను ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కారం లిఫ్ట్ కావరా బాబు అంతకనా రా ప్లీజ్ గట్టి రాజకీయ నాయకులు అడిగినా ఏమి ఇవ్వరు మీరేంటి సార్ నడకుండానే లిఫ్ట్ ఇస్తున్నారు అది కారణం ఉండి కూడా ప్రజలకు ఏమి ఇవ్వలేకపోతున్నామయ్యా కానీ ఇప్పుడు లిఫ్ట్ అయినా ఇద్దామని నువ్వు పోనీవే మధ్యలో ఎక్కడైనా టీ తవ్దామా ఇంతకి నువ్వు ఏం చేస్తుంటావు బాబు నిన్నటి దాకా ఐటీ ఆఫీసర్ అండి నిన్నటి దాకా ఇన్కమ్ టాక్స్ ఆఫీసర్ అంటే నిన్నేదో జరిగింది ఏం జరిగింది మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఝాన్సీ గారు ఏవైంది మూర్తి గారు ఎలా ఉన్నారు అల్లుడు అవ్వాలి యా అయ్యాడు అధికారం ఉంది కదా ఎవరింటి పెడతా ఇంటికి అసలు జగ్గారావు గారు అంటే ఏమనుకుంటున్నావు ఆఫీసర్ నా గురించి వాడికి ఏం చెప్పుకో కష్టపట్లు అన్ని వాడికి అర్థమైపోతాయి చిత్తం మర్యాదగా చేసిన పనికి క్షమాపణ చెప్తే కనీసం ఉద్యోగమైన ఓడకుండా ఉంటుంది నాలుగైదు రైడ్లు చేయగానే కెరీర్లో సక్సెస్ వచ్చింది దాంతో కళ్ళు నెత్తి మీదకే తల తాడి చెట్టు మీదకి ఎక్కినట్టుంది దింపుతా ఇవాళ దింపుతా సరే మే ఇష్టం